Welcome to A K one T V News.
భూ సర్వే వల్ల రైతుల క్రాఫ్ లోన్ రిన్వల్ కావడం లేదు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలుకా గోనెగండ్ల మండలంలో భూ సర్వే వల్ల రైతుల క్రాఫ్ లోన్ రిన్వల్ కావడం లేదని చిన్నమర్రివీడు గ్రామానికి చెందిన రైతులు రాముడు, గంగన్న, ఉసేని, సూరభి, బడేసాబ్, మాదక్క, మెహన్, పెద్దక్క, వాసుదేవుడు, సరస్వతి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో మండలంలో సర్వే జరగడంతో రైతుల భూములు ఆన్లైన్ ఎక్కకుండా రైతుల భూములు కొలతల్లో తగ్గడం, అలాగే సర్వే జరిగిన తర్వాత ఆన్లైన్లో భూములు ప్రభుత్వ భూమి, వాగు వంక పోరంబోకు ఇలా ఆన్లైన్లో చూపించడంతో బయటికి ప్రింట్ రాకపోవడం, ఆ సర్వే నెంబర్ లాక్ వేయడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఖరీఫ్ సీజన్లలో రైతులు పంటలకు పెట్టుబడికి బ్యాంకులో అప్పు తెచ్చుకోవాలంటే భూములు ఆన్లైన్లో ఉండాలి. కానీ భూ సర్వే వల్ల భూములు కోల్పోయిన రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయానికి ఎవరికి చెప్పుకోవాలి రైతులకు అర్థం కావడం లేదు. మా సమస్యను ఏ దేవుడు తీరుస్తాడో ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి వెంటనే మా భూ సమస్య పరిష్కరించాలని రైతులు కోరుతున్నారు. రైతు రాముడు మాట్లాడుతూ, నా భూమి ఆన్లైన్లో వాగు, వంక, పోరంబోకు పడింది. నాకు క్రాఫ్ లోన్ రిన్వల్ కావడం లేదు. సర్వే నంబర్ నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల నాలుగు వందల డెబ్బై మూడు ఈ రెండు సర్వే నంబర్ లాక్ పడిన్నాయి. కావున నా సమస్య రెవెన్యూ అధికారులు పరిష్కరించాలని రైతు రాముడు కోరుతున్నారు.